హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి వేడివేడిగా eveningsnacks recipe. ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ, అదేవిధంగా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసి మీకు కూడా నచ్చుతుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండే తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకుని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మనం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వాటర్ చూసుకుంటూ వేసుకొని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక ఇందులోకి తరిగి పెట్టుకున్న క్యాబేజ్ వేసుకోవాలి. ఒక కప్పు వరకు వేసుకున్నాను నేను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని ఇలా తురిమి వేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా మగ్గిపోయే వరకు వేయించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక చిటికెడు వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ గోధుమ పిండిలో వేసాం కాబట్టి ఓన్లీ స్టఫింగ్ సరిపడా వేసుకోండి. ఇలా ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని కలుపుకోవాలి. మీరు కారం పొడి బదులుకు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని దింపేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ మిక్సర్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని కొంచెం పిండి తీసుకొని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొన్ని నువ్వులు వేసి చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నువ్వులు వేసుకుంటే పైన బాగా వేగుతాయి కాబట్టి చాలా రుచిగా ఉంటాయి.
ఇలా మనకి వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇది అతుకుపోయినట్టుంటే కొంచెం పొడిపిండి చల్లుకొని చేసుకోవచ్చు. ఇలా పల్చగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ క్యారెట్ మిక్సర్ ఉంది కదా, ఆ స్టఫింగ్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్ల వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్నాక మర్చేసుకొని ఎక్కడ ఓపెన్ అవ్వకుండా ఇలా ప్రెస్ చేసుకొని అతికించుకోవాలి. ఇలా అతికించుకున్నాక ఏదైనా ఎడ్జెస్ ఉన్న బాక్స్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్నీ ఈవెన్గా నీట్గా వస్తాయి, చూడడానికి బాగుంటాయి. ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇలాగే మనం తీసుకున్న పిండి అంతటిని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మనకు ఆయిల్ ఎన్ని పడితే అని వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. నేను వీడియోలో చూపించాను కదా, అలా కొంచెం ఆయిల్తోనే వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాగుతూనే ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా ఈవినింగ్ పూట చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.